నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
ఆటో డ్రైవర్ల కష్టాలు తీర్చేందుకు ఆటో డ్రైవర్ల సేవలో పథకం ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం. తిరుపతి జిల్లా పిచ్చాటూరు మండలం పిచ్చాటూరు టౌన్లో కూటమి ప్రభుత్వం ప్రకటించిన ఆటో డ్రైవర్ల సేవలో పథకం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం వారు మాట్లాడుతూ సూపర్ సిక్స్లో ప్రకటించకపోయినా కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అందిస్తున్నాం. ఇంట్లో ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఆటో ఎక్కిన వారిని నవ్వుతూ పలకరించేది ఆటో డ్రైవర్లు. గ్రామస్థాయి నుండి రాష్ట్ర రాజకీయాల వరకు చర్చించేది ఆటోలోనే. స్త్రీ శక్తి కింద మహిళలకు ఉచిత ప్రయాణం ఇచ్చినా ఆటో డ్రైవర్లు ఇబ్బందులకు గురవుతున్నారని గుర్తించి కూటమి ప్రభుత్వం ఈ పథకాన్ని అందజేస్తున్నాం. వారి కష్టాలు తీర్చేందుకే ఇప్పుడు మన ప్రజా ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సేవలో పథకం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించారని తెలిపారు.
తప్పనిసరిగా రహదారి నిబంధనలు పాటిస్తానని, వాహనం నడిపేటప్పుడు తగు జాగ్రత్తలు పాటిస్తానని, నేను వాహనం నడిపేటప్పుడు చరవాణి ఉపయోగించనని, నేను మద్యం మాదక ద్రవ్యాలు సేవించి వాహనం నడపనని, నేను రహదారి పైన అన్ని జాగ్రత్తలు పాటిస్తూ అప్రమత్తంగా ఉంటానని, నేను రహదారి పైన ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ తప్పనిసరిగా ధరిస్తానని.
నేను రహదారిపై కారు నడిపేటప్పుడు.
రానున్నటువంటి దీపావళి సందర్భంగా మా పాత్రిక సోదరులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ప్రతి సంక్షేమ పథకాలను కూడా పేదవారికి అందిస్తూ, చెప్పిన మాటను నిలబెట్టుకుంటూ, ఎన్నో ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు ఉన్నా కూడా దాన్ని చక్కబెట్టుకుంటూ క్రమం తప్పకుండా ప్రతి నెల ప్రతి నెల ప్రతి నెల ప్రతి నెల ఒక డేట్ ఇచ్చేసి దాన్ని అనుసంధానం చేసుకుంటూ ఏదైతే వారు మేనిఫెస్టో పెట్టారో అవన్నీ కూడా, అది ఏ సబ్జెక్ట్ అయినా కూడా దాన్ని అన్ని కోణాలు ఆలోచించి కొన్ని కోట్ల రూపాయలైనటువంటి పెద్ద పెద్ద స్కీములను కూడా ఈ రాష్ట్ర ప్రజలకు అందిస్తున్న సందర్భంగా, అందులో ఒక భాగంగా బలహీన బడుగు వర్గాలకు సంబంధించి, కార్మిక సోదరులకు సంబంధించి ఆటో రిక్షా తోలేవారు కానీ, క్యాబ్ తోలేవారు కానీ, కారు తోలేవారు కానీ వీళ్ళందరికీ కూడా అక్టోబర్ రెండవ తేదీ నాటికి మనం ప్రతి ఆటో వారికి కూడా పదివేలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు శనివారం నాలుగో తేదీ వారి యొక్క సూచన మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ కూడా, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఆటో డ్రైవర్లు కానీ ఓనర్లు కానీ సుమారు నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఈ రాష్ట్రం నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో మన పేదవారికి అందిస్తున్న సందర్భంగా దీన్ని ఇంకా తప్పకుండా నెరవేర్చిన సందర్భంగా మననీయులకు సంబంధించి, సత్యకు సంబంధించి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు అర్పిస్తూ, ఇది ఒకటే కాదు, మీకు తెలుసు గతంలో అనేకసార్లు చెప్పాను, తల్లికి వందనం కానీ, అన్నదాన సుఖీభవ కానీ, అలాగనే పెన్షన్ విషయంలో కానీ, స్త్రీ శక్తులు కానీ, శ్రీనిధి కానీ, ఇలా అనేకమైనటువంటి పథకాలతో పాటు ప్రభుత్వం ఏదైతే ఉందో అవన్నీ కూడా అన్ని సక్రమ మార్గంలో నడిపిస్తూ కోట్లాది వేసిన సందర్భంగా మరి ఈరోజు మన ఎస్ఎస్ కేసు ఉండకూడదు, రకరకమైనటువంటి సెషన్స్ కేసు ఉండకూడదు. మన కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరు బాగుండాలా, రైతు బాగుండాలా, ఊరు బాగుండాలా, ఊరు పుట్టింది, అడిగినోడు పుట్టింది, అడిగినోడు పుట్టింది, ఊరు పుట్టింది. కాబట్టి చిన్న చిన్న రాశి ఉంటే కూడా దాన్ని రాజు వీలంత రాజు చేయండి.
కేసులు పెట్టి ఇరికిచ్చి వాళ్ళు జైలు పాలు చేయవద్దండి అని చెప్పి గౌరవ ఎస్పీ గారిని కూడా విన్నవించడం జరిగింది. త్వరలో విజిట్ చేయమన్నాం. అలాగనే శ్రీ సిటీ కూడా మన ప్రాంతంలో ఉంది. మన అసలు కూడా చెప్పాను, రెండు వందల యాభై ఫ్యాక్టరీలు ఉన్నాయి. విజిట్ చేయమని స్పీకర్ గారు కోరడం జరిగింది. త్వరితగతిన మన ప్రాంతం ఇప్పటికే మూడు సార్లు జాబ్ మేళ పెట్టాం, మూడు నెలలకు ఒకసారి మళ్ళా పెట్టబోతున్నాం. మొన్న ఇక్కడ పిచ్చాటూరులో పెట్టాం, ఇదే ప్రాంతంలో ఒకరోజు పాలిటెక్నిక్ పెట్టాం, మళ్ళా ఒకరోజు ఆ దాస్ కాలేజ్ ఆడ పెట్టాం. మళ్ళా పెట్టి ఎవరైతే చదువుకున్న వాళ్ళందరికీ కూడా ఇచ్చే కార్యక్రమం తీసుకుని వస్తున్నాం.